తాజాగా పిఆర్ఐసిఈ అనే ఒక సంస్థ, అంటే People Research on India's Consumer Economy, ఈ సంస్థ ఒక సర్వే చేసింది. దేశవ్యాప్తంగా యువత ఎక్కువ శాతం గతంతో పోలిస్తే, అంటే వాస్తవానికి మన దేశం మొత్తం జనాభాలో పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న యువత అంటే సుమారు ఇరవై తొమ్మిది శాతం మంది ఉంటారు. అంటే దాదాపు నలభై రెండు కోట్ల మంది యువత జనాభా పరంగా భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద దేశంగా ఇప్పుడు అవతరించింది మన దేశం. ఆర్థిక వృద్ధి, అభివృద్ధిని నడిపించే సామర్థ్యం ఖచ్చితంగా యువతలో ఉంటుంది. కానీ ఇదంతా నాణానికి ఒకవైపే అని తేల్చింది ఈ సర్వే. ఇందులో ఒక రకంగా అభివృద్ధి దిశగా ముందుకు నడిపించే సత్తా వీళ్లలో ఉన్న మన దేశంలో యువత ఎక్కువ శాతం వెనకబడిపోయారు. అలాంటి వాళ్ళు నలభై శాతం మంది ఉన్నారు అనేది. అంతేకాదు, ప్రతి మందిలో ప్రతి పది పది మందిలో ఒకలే ఉద్యోగం చేస్తున్నారు యువతలో, మిగిలిన వాళ్ళందరూ ఖాళీగానే ఉంటున్నారు అనేది ఒక లెక్క అయితే తీసుకొచ్చారు. దాదాపు నావిగేటింగ్ the youth frontier అనే ఒక పరిశోధనా పత్రంలో కొన్ని ఆసక్తికరమైన అంశాలు వెల్లడయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఐదుగురు యువకుల్లో ఒకరు భారత్కు చెందిన వారు ఉంటారు అనేది ఈ అధ్యయనం తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మొత్తం యువతలో రెండు పాయింట్ నాలుగు శాతం మంది ఉంటే ఒక కోటి మంది మాత్రమే వ్యవసాయ సంబంధిత కార్యకలాపాల్లో నిమగ్నమయ్యారు. యువతలో అత్యధికంగా ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది శాతం మంది విద్యార్థులు ఉన్నారు. వ్యాపారం అలాగే స్వయం ఉపాధి పద్నాలుగు పాయింట్ ఒకటి శాతం, వేతన జీవులు తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం, రోజువారీ కూలీలు పన్నెండు పాయింట్ మూడు శాతం ఉన్నారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే యువతలో సంపాదించాలి అనే ఆసక్తి తగ్గిపోతుందట. ఇది మూడింట ఒక ఒక వంతు ఉంటున్నారు. అంటే ముగ్గురులో ఒకళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటున్నారట. సంపాదించే యువతలో మూడింట ఒక వంతు అంటే ముప్పై నాలుగు పాయింట్ రెండు శాతం మంది ఆదాయం నెలకి పదివేల లోపే, అది కూడా ఒకవేళ. ఇది ఆందోళన కలిగించే అంశం. ఇక అరవై తొమ్మిది పాయింట్ మూడు శాతం మంది ఆదాయం నెలకి ఇరవై ఐదు వేల లోపే ఉంటుందట. అలాగే దిగువ అలాగే దిగువ మధ్య ఆదాయ విభాగంలో ఎక్కువ మంది స్త్రీలు కూడా ఉన్నారు. ఎక్కువ మధ్య అధిక ఆదాయ విభాగంలో పురుషులు అధికంగా ఉన్నారు. ప్రైవేట్ రంగంలో ఏకంగా మూడు కోట్ల పైగా పైగానే ఉన్నారట విధులు నిర్వర్తిస్తున్న వాళ్ళు. వీళ్ళు చెప్పిన లెక్క ఇది. అంటే ఎక్కువగా గ్రామాల్లో యువత డెబ్బై శాతం కంటే ఎక్కువ మంది కార్మికులు, అలాగే తొంభై శాతం మంది వ్యవసాయదారులు గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. నిరుద్యోగుల్లో అరవై ఎనిమిది శాతం మంది గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నారు. మెట్రో నగరాల్లోని యువతలో అత్యధికంగా ఇరవై రెండు శాతం మంది ఉద్యోగాలు చేస్తున్నారు. అలాగే వ్యవసాయేతర కార్యకలాపాల్లో పదిహేడు శాతం మంది స్వయం ఉపాధి పొందుతున్నారు. సాంకేతికత, కళలు, సంస్కృతి పరంగా ప్రత్యేకత ఉన్న నగరాల్లో పంతొమ్మిది శాతం, ఆర్థికంగా వేగంగా అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో పదహారు శాతం యువత స్వయం ఉపాధి పొందుతున్నారు. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే ఫైనల్గా వీళ్ళు చెప్పిన లెక్క, యువతలో సంపాదనా పరులు నలభై శాతం లోపే ఉన్నారు. అలాగే నలభై శాతం కూడా పూర్తిగా లేరట. అయితే ఈ నలభై శాతం లోపు సంపాదనా పరులు ఉన్నారు. ఇందులో మళ్ళీ ముప్పై నాలుగు శాతం మంది నెలకి పదివేల లోపు మాత్రమే సంపాదిస్తున్నారట. అంటే పరిస్థితి ఎలా ఉందో చూడండి. అయితే ఇందులో వీళ్ళు ఒక లెక్క రాసుకొచ్చారు. యూత్లో ఎక్కువ మంది ఏం చేస్తున్నారు అంటే విద్యార్థుల సంఖ్య ఒక పదకొండు పాయింట్ మూడు కోట్ల మంది ఉన్నారు. అంటే ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది శాతం విద్యార్థులు వాళ్ళు చదువుకుంటున్నారు. అది పక్కన పెడితే జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వారు రెండు పాయింట్ ఐదు కోట్ల మంది ఉన్నారంట. అంటే ఆరు శాతం మంది ఉన్నారు దేశ జనాభాలో. ఇక ఏ పని పాట లేకుండా ఇంటికే పరిమితమైన వాళ్ళు ఏడు పాయింట్ తొమ్మిది శాతం మంది ఉన్నారట. అంటే మూడు పాయింట్ మూడు కోట్ల మంది యువత. వీళ్ళందరూ కూడా వీళ్ళు వీళ్ళు చెప్పిన లెక్క పదిహేను నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల లోపు. వీళ్ళు జాబు చేయట్లేదు, చదువుకోవట్లేదు, ఏ పని పాట చేయట్లేదు. ఖాళీగా ఉన్న వాళ్ళ సంఖ్య మూడు పాయింట్ మూడు కోట్ల మంది జనాభా. అంటే దేశ జనాభాలో ఏడు పాయింట్ తొమ్మిది శాతం మంది ఉన్నారు అనేది ఈ లెక్క, ఈ సర్వే సంస్థ తెలిసిన లెక్క.